పాలమ్మినా, పువ్వులమ్మినా.
Famous, famous, famous.
Seethakka గారు వచ్చారు, మామూలు విషయం కాదు. 50 ఓట్లు ఎంచాలా, గుర్తుపెట్టుకోండి. మామూలు విషయం ఏమి? మినిస్టర్ గారు seethakka గారు వచ్చారంటే. లక్ష్మణ్ ఇటు తిరుగు, ఫోటోలు కూడా ఖర్చు అవుద్ది.
ఇటు తిరగండి లక్ష్మణ్, ఇటు తిరగండి. పట్టుకోండి ఫోన్, పట్టుకోండి పోలు, ఆవిడకి పట్టుకోండి.
ఓకే అక్క, వచ్చేయండి, ఆ సెంటర్కి వెళ్దాం. అక్క అక్క లాగండి. ఫోటో బాబు.
ఇటు చూడండి.
మీకు రెండు ఫోటోలు.
రకరకాల పూలు ఉన్నాయి.
మస్తున్నాయి. మీ ఆవిడకు మంచి
ఎంత మాట అన్నారు సార్, ధన్యవాదాలు మేడం.
ఓకే, నీకు సేల్స్ చేసి ఇచ్చిన.
ఉండండి మమ్మల్ని.
ఆ రోజు ఓకే ఓకే ఓకే, రిటైర్డ్ అయిన అందరూ ఒక అవకాశం ఇవ్వండి. ఒకసారి అవకాశం ఇవ్వండి, రెండు సార్లు ఓడిపోయిండు.
అవకాశం ఉండి అందరూ ఓటింగ్ వచ్చేటట్టుగా చూడండి. మెయిన్ మన ఏరియాలో ఓటింగ్ రారు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. అది చాలా మంది చూసుకోవాలి. ఆ ఒక్కరోజు ఇంకా గట్టిగా
హస్తం గుర్తుకే మన ఓటు. ఎవరిని డిస్టర్బ్ చేయం ప్లీజ్.
seethakka గారు చేతి గుర్తు చెప్తున్నాను.
రిక్వెస్ట్ చేస్తానికి కలిసి వెళ్ళండి ప్లీజ్.
అందరు చెప్పు.
రిక్వెస్టింగ్
కంప్లీట్ మేడం రండి.
అమ్మ నమస్తే, బాగున్నారా? నవీన్ యాదవ్ ఒక అవకాశం ఇవ్వండి. 3 సార్లు ఓడిపోయిండు. యువకులు పనులు కూడా చేయడానికి అవకాశం
టెంపుల్ కట్టించింది అన్నని మా చిన్నప్పుడు ఫ్రెండ్
బోర బండ తిరుగుతున్నాడు. బాగున్నారా?
seethakka గారు, మినిస్టర్ గారు, నవీన్ యాదవ్ గారి తరఫున వచ్చారు.
అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి.
చేతి గుర్తుకు ఓటేసి ఈసారి 3 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉండి కోరడు నవీన్ యాదవ్.
మా గవర్నమెంట్ ఉన్నారు. ఒక అవకాశం ఇవ్వండి నవీన్ యాదవ్. ఒక్క అవకాశం, గవర్నమెంట్ పనిచేస్తాడు యువకుడు వాళ్ళ ఫాదర్.